అందరికీ నమస్కారం. ఈరోజు నా కాళీ సాధన అనుభవాలు చెప్తున్నాను. ఈ కాళీ సాధనలో నేను పొందిన అనుభవాలు ఏంది, నాకు వచ్చిన సిద్ధులేంటి, నేను పొందిన ఫలితాలు ఏంది పూర్తిగా తెలుసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే కానీ మీకు అర్థం కాదు. ఒక్క నిమిషాన్ని మీరు మిస్ చేసిన నా అనుభవంలో నేను మీకు చెప్పాలనుకున్నది పూర్తిగా తెలుసుకోలేరు. కాబట్టి దయచేసి పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే అందరికీ పంపించండి. ఇక కాళీ మంత్ర సాధన సుమారు మూడు సంవత్సరాల క్రితం మాఘ పౌర్ణమి నాడు మా గురువులు మాకు కాళీ మంత్రాన్ని ఉపదేశించారు. అది దక్షిణ కాళీ. ఈ దక్షిణ కాళీని నేను సమయాచారంలో ఉపాసన చేశాను. ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభూతులు, నాకు పొందిన సిద్ధి ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను నేను. సిద్ధి అంటే చాలామంది ఆశపడిపోతారు, ఏదో అనిమాది అష్టసిద్ధులు వస్తాయి, నవనిధులు వస్తాయి అని. కానీ కాళీదేవి ఇచ్చే సిద్ధి ఏంటంటే వాక్ సిద్ధి, అట్లాగే జ్ఞానం. ఏది నిజమో సత్యం, ఏదైతే నిజమో ఆ సత్యాన్ని మనకి బోధ చేస్తుంది. తత్వం, ఈ జీవితంలో మనిషికి కావాల్సింది తత్వం. ఒక్కసారి తత్వం బోధపడ్డ తర్వాత మనిషికి ఎలాంటి బాధలు, ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి భయాలు ఉండవు. ఆ కాళీదేవి సాధన వల్ల నా జీవితంలో ఎన్నో మార్పులు జరిగాయి. నేనేదో దేవుణ్ణి, నేనేదో మాంత్రికుణ్ణి, మంత్ర సాధన చేసిన వాడిని, గొప్పవాడిని అని చెప్పుకోవడానికి నేను మీకు చెప్పట్లేదు ఈ విషయం. నేను మీలాంటి వాడిని. కుర్రతరంలో ఎన్నో తప్పులు చేసేవాడిని. కామానికి విపరీతమైన కోపం ఉండేది నాకు. ఈ కోపానికి అహంకారం ఉండేది. అహంకారానికి, మదానికి, మాశ్చర్యానికి ఎన్నోసార్లు నా జీవితంలో వీటి వల్ల తప్పులు చేసి బాధపడ్డవాడిని. కానీ ఇప్పుడు నేను ఈ ఇంద్రియాల్ని జయించేశాను, కామం లేదు, క్రోధం లేదు అని చెప్పట్లేదు. కాళీ సాధన వల్ల ఈ కామక్రోధాలు నాలో పనిచేస్తున్నాయి, దానివల్ల నేను తప్పుడు అడుగులు వేస్తున్నాను అని నాకు తెలిస్తే అమ్మవారిని ప్రార్థిస్తాను. ఆ తప్పు జరగకుండా, తప్పుడు అడుగు వేయనీయకుండా ఆ తల్లి కాపాడుతూ ఉంటుంది. ఇలా ఈ కాళీ సాధన ఎంత గొప్పదో, ఎన్ని అనుభవాలు ఉంటాయో ఆ తల్లి ప్రత్యక్షంగా మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఎంతో విద్యను ప్రసాదించింది, జ్ఞానాన్ని ప్రసాదించింది, వైరాగ్యాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంది ఆ తల్లి. కాబట్టి ఈ కాళీ సాధన వల్ల పొందే ఫలితాలు ఏంటి అంటే, నిన్న చేసిన పాపాన్ని ఆలోచిస్తూ నేను బాధపడను, రేపేం జరుగుతుంది అనే పాకులాటతో, భయంతో బతకను. ఈరోజు పరిస్థితి ఏంటి అనే ఆలోచన నాకు రానిది. ఈరోజు బతుకున్నానంటే ఆ కాళీ నన్ను కర కరుణించింది. నిన్నటి పాపం పోయింది అని నేను నమ్ముతున్నానంటే కాళీదేవిని ఆరాధించాను కాబట్టి. రేపటి రోజు బాగుంటాను అంటే ఆమె దయ ఉంది నా మీద అని నమ్మకం. ఇలా ఏ చింత, ఏ చికాకు, ఏ భయాలు, ఏ పాపభీతి నా మనసును చేరవు, కేవలం కాళీదేవి ఉపాసన శక్తి వల్ల. అలాంటి కాళీదేవి ఉపాసనని ఈ కాలంలో చాలామంది, మీరు చూశారో లేదో యూట్యూబ్లో మొన్న కూడా చూశాను నేను, ఈ హైందవ ధర్మరక్షణ చేస్తున్న ఒక గొప్ప ఆమె, నాకు బాగా ఇష్టం ఆమె అంటే, ఆమె యూట్యూబ్ ఛానల్ కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను. కానీ ఆమె ఒక్క మాట నింది, కాశీలో ఎవరో కాళీ సాధన చేస్తూ ఆ సాధన దేవత కాళీ ప్రత్యక్షం కాలేదని గొంతు కోసుకొని చనిపోయాడు, అందుకనే తీవ్ర దేవతల్ని సాధన చెయ్యొద్దు అని నేను అంటాను. కాళీలు, తారాలు, దశమహావిద్యలు వీళ్ళందరూ తీవ్ర దేవతలు, వీళ్ళు మనుషుల్ని చంపేస్తాయి, చిన్న తప్పు చేసిన మనిషి ప్రాణాలు పోతాయి అనే అపోహలు, భయాలు జనాల్లోకి తీసుకొస్తున్నారు. కాళీదేవి అనుగ్రహం లేకపోతే రఘువంశ కావ్యం ఏది? కాళిదాసే లేకపోతే ఎన్ని కావ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అన్ని కావ్యాలు రాసిన కాళిదాసుని ఎవరు కటాక్షించారు? కాళీదేవి కటాక్షమే కదా అది. ప్రపంచ దేశాలకి భారతదేశ జ్ఞానాన్ని పరిచయం చేసిన వివేకానంద ఎక్కడి నుంచి వచ్చాడు? రామకృష్ణ పరమహంస కాళీదేవి కటాక్షం కాదా వివేకానందుడి మీద ఉండేది? ఇలా ఎందరెందరో మహానుభావులు. ఆఖరికి ఇప్పుడు మనందరం పోతున్న అరుణాచలం, అక్కడున్న కావ్యకంఠ గణపతి మహాముని దశమహావిద్య సాధన చేయలేదా? కాళీదేవి కటాక్షం పొందలేదా? ఎంతోమంది, ఎన్నో వేల మంది కాళీదేవి అనుగ్రహం పొందిన వాళ్ళు ఉన్నారు. ఏ ఆశలు లేక, ఏ స్వార్థాలు లేక మంచి ప్రేమతో కాళీదేవిని పూజ చేస్తే ఆ కాళీదేవి కంటే కటాక్షించే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకో గొప్ప విషయం చెప్తాను చూడండి. కాళీ ఎంత గొప్పదంటే, నాకెందుకు కాళీ ఇష్టం అంటే, అందరు అమ్మవార్లు ఒకటే, లక్ష్మి, కాళీ, దుర్గా, సరస్వతి, చండి, వీళ్ళందరినీ నేను పూజ చేస్తాను. కానీ కాళీ అంటే అమితమైన ప్రేమ. ఎందువల్లంటే ఈ కాలాన్ని పరిపాలించేది ఆమె. ఈ కాలంలో ఈ భూమి మీద ఏ దేవుడికి ఎన్ని రోజులు పూజ జరగాలో కాలం నిర్ణయిస్తుంది. శంకరాచార్యుల వారు రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టిన ఆయన ఇప్పటి వరకు జనాలు ఆయన్ని పూజిస్తున్నారు, ఆయన చెప్పిన శాస్త్రాన్ని గౌరవిస్తున్నారంటే కాలం నిర్ణయించింది. అట్లాగే సాయిబాబా దేవుడు అయ్యాడు, ఆయన కోసం ఇన్ని గుళ్ళు కడుతున్నాడంటే కాలం నిర్ణయించింది. అది ఎప్పటి నుంచి ఎంతవరకు అనేది ఆమె చూసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనకు ఆ దేవతలు కూడా గుర్తురారు, కాలగర్భంలో కలిసిపోతారు. ఎవడో పుడతాడు, ఏదో సాధిద్దామని కోట్లు కోట్లు సంపాదిస్తాడు, మళ్ళీ కాలంలో కలిసిపోతాడు. పేరు కోసం పాకులాడతాడు, విశ్వం మొత్తం పూజించేలా పేరు పొందుతాడు, కాలగర్భంలో కలిసిపోతాడు. ఏది కావాలన్నా కాలం ఇస్తుంది, ఏది పోవాలన్నా కాలం కాలమే చేస్తుంది. ఇచ్చేది తీసేది కాలమే. నీకు సంతానం కావాలంటే నీకు బిడ్డనిచ్చేది కాలమే, నీకు వాహనం కావాలన్నా గృహం కావాలన్నా ఇచ్చేది కాలమే.
గ్రహాల్ని సైతం శాసించేది కాలం మాత్రమే. నీ పాప పుణ్యాలు కూడా కాలమే ఇస్తున్నది. అలాంటి కాలస్వరూపిణి ఎంతటిది అంటే సూర్యుడు ఎన్ని రోజులు ఆ సూర్యమండలంలో ఉండాలో కూడా కాలం నిర్ణయిస్తుంది. తర్వాత అది నక్షత్రం పేలిపోతుంది. ఈ భూమి ఎన్ని రోజులు ఉండాలో కూడా కాలం నిర్ణయిస్తుంది. అంతెందుకు, బ్రహ్మదేవుడి ఆయుష్యం కూడా కాలం నిర్ణయిస్తుంది. విష్ణుమూర్తిని, శివుణ్ణి, రుద్రుణ్ణి, దేవా దేవ దేవతల్ని, దేవాది దేవతల్ని కూడా కాలం కంట్రోల్ చేస్తుంది. అలాంటి మహాకాలస్వరూపిణైన కాళీని మనసారా ఆరాధించాను. అలాంటి కాళీ ఎన్నో దివ్యమైనటువంటి విషయాల్ని నాకు గోచరింపజేసింది. దయచేసి కాళీ ఉగ్రదేవత కాదు, ఆమెను ఉపాసన చేస్తే మీరు నాశనం అయిపోరు. ఒకవేళ బయట సమాజంలో జనాలు అంటుంటారు, పెద్దలు పండితులు కూడా అంటుంటారు ఈ మాటలు, ఏమంటే ఉగ్రదేవతల్ని లేదా అమ్మవారి విద్యని ఉపాసన చేస్తే వాడు కష్టాలు పాలైపోతాడు, వాడికి కష్టాలు వస్తాయి, అందుకని ఆ దేవతల జోలికి పోవద్దు అంటారు. ఒకటి అడుగుతాను చెప్పండి, పెద్దవాళ్ళు పండితులు, మీరందరికీ బ్రహ్మజ్ఞానం తెలుసు కదా. కష్టం అనేది పాపం వల్ల వస్తుంది కదా. ఈ జన్మలో ఒకడు పుట్టాడంటే వాడు చచ్చేంత వరకు వాడి పాప పుణ్యాలని, సుఖ దుఃఖాలని ఇవన్నీ నిర్ణయించేది జ్యోతిష్యమే కదా, కాలమే కదా జ్యోతిష్యం అంటే. అలా కాలం నిర్ణయించిన కష్టాలు నువ్వు మంత్రదేవతల్ని మంత్ర సాధన చేస్తే, ఆ దేవతను పూజ చేస్తే సడన్గా కష్టాలు ఎందుకు వస్తాయి? అమ్మవారిని సేవిస్తే కష్టాలు ఎందుకు వస్తాయండి? కేవలం నువ్వు పాపం చేస్తేనే, నువ్వు ఎవరినైనా బాధ పెడితేనే అదే కాలంలో నిన్ను బాధ పెడుతుంది. అదే కర్మ. కర్మస్వరూపిణి, కాలస్వరూపిణి, కాలభైరవుడి ప్రేమ నాయకురాలు కాళీ. అలాంటి కాళీ మీద ఎవరూ దుష్ప్రచారం చేయొద్దు. దయచేసి మీకు నచ్చితే అందరికీ పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.